ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 22వ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు అనేది ఆర్థికంగా ధనాభివృద్ధికి సొంతం చేసుకునే ముందు, కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే అటువంటి సంకేతాలు ఏంటి, ఏ సంకేతాల ద్వారా అతి త్వరలో లక్ష్మీదేవి వారిని వరించబోతుంది, కోట్ల రూపాయలు వారు సంపాదించుకోబోతున్నారు, వారు అర్థం చేసుకోవాలి. అలాగే కుంభరాశి వారికి ఎటువంటి దేవారాధన, ఎటువంటి పరిహారాలు మేలు చేస్తాయి, ఈ పూర్తి అంశాలన్నీ వివరాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు అనేది రాశి స్థిర రాశి అని, వాయువు రాశి అని అంటారు. శిరోదయ రాశి అని పిలుస్తారు. ఆ జల కుంభరాశి మానవుణ్ణి అనేది చాలా కలిగి ఉంటారు. అలాగే ఈ రాశికి చిహ్నంగా పరిగణించబడతారు. జలకుంభ ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఆ కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుణ్ణి ఈ రాశికి చిహ్నంగా శాస్త్రంలో తెలిపారు. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు.
తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికి తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి తెలియనివ్వకుండా రహస్యంగా ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ కూడా వీరు సున్నితంగా స్వభావం కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకోకుండా ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో సర్వతా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియగా ఊగిసలాడుతూ ఉన్నారు. దీని ఫలితంగా కొన్నిసార్లు చిక్కుల్లో పడే ప్రమాదం కూడా ఉంటుంది. వీరి అందరికీ సహాయం చేసి గుణాన్ని కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. వారికి అవహేళన చేసి ఉండడం వీరికి అసలు నచ్చదు. అయితే కుంభరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు వారికి కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో లక్ష్మీదేవి వారిని వరించబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే లక్ష్మీ కటాక్షంతో కోట్ల రూపాయలు మీరు సంపాదించుకుంటారని అర్థం చేసుకోవాలి. అలాగే ఆర్థిక పరంగా గమనీయకమైన పురోగతి వారు సొంతం చూసుకుంటారు. ఈ సంకేతాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. అయితే లక్ష్మీదేవిని సంపద యొక్క దేవతగా పిలుస్తూ ఉంటాం. లక్ష్మీ కటాక్షం లేదని ఎవరు ఎంత డబ్బు సంపాదించినా కానీ ఆ డబ్బు నిలవటం లేదని, ఖర్చులు అధికంగా కావటం వంటి సమస్యలు కూడా వారిని వేధిస్తూ ఉంటాయి. అంటే ఎంత ఎంత ప్రశాంతత, ఒత్తిడి, డబ్బు సంపాదించినప్పటికీ ప్రయత్నం చేసిన కొన్నిసార్లు డబ్బు సంపాదించలేకపోతున్నారు. ఒక్కసారి డబ్బు సంపాదించలేకపోతున్నారు కానీ ఆ డబ్బు నిలవడం లేదు. అటువంటి పరిస్థితులు మీకు కనుక ఉన్నట్లయితే ఒక లక్ష్మీదేవి కోసం ఇష్టమైనటువంటి కొన్ని నిర్ణయాలు మీరు తీసుకుంటారు. అలాగే ఎందుకంటే శుచిగా శుభ్రంగా లేని ఇంట్లోకి లక్ష్మీదేవి క్షణం కూడా ఉండదు. కాబట్టి మీ ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ప్రశాంతంగా ఉండాలి. ఎప్పుడు ఇంట్లో పరుగులు కేకలు అంటే గనక ఈరోజు అనేది మీ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు, పెట్టదు. ప్రేమానురాగాలతో అందరూ కూడా బంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కలిసిమెలిసి ఉన్న ఇంట్లో ఆ లక్ష్మీదేవి అడుగు పెట్టుతుంది. ఇటువంటి కొన్ని నిర్ణయాలు మీరు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఉదయం లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. గడపల్లో ముగ్గులు వేసుకోవాలి. మీ యొక్క వాకిలి యొక్క గచ్చు కానీ శుభ్రంగా కడిగి మీరు ముగ్గు వేయాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశం అవుతుంది. అలాగే చీపురును ఎప్పుడు కూడా అవమానపరిచే విధంగా చేయకూడదు. చీపురు కూడా మనం ఆర్థికంగా ప్రాధాన్యతను కలిగి ఉంటాం. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. చీపురు ఎప్పుడు కూడా అవమానపరచడానికి ఇటువంటి ఎన్నో నిర్ణయాలు మీరు తీసుకోవాలి. అలాగే మీరు అనేది ఈరోజు కుంభరాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందే ముందు వారికి కొన్ని సంకేతాలు కనిపిస్తున్నాయి. ఆ సంకేతాల ద్వారా లక్ష్మీదేవిని త్వరలో మీ ఇంటికి అడుగు పెట్టబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఉదయాన్నే కలలో ఉదయిస్తున్న సూర్యుడు లేదా పౌర్ణమి చంద్రుడు కనుక మీకు కనిపిస్తే త్వరలోనే మీ చేతికి డబ్బు అందుతుందని అర్థం చేసుకోవాలి. అందుకే ఈ సంకేతం కూడా మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. బంగారం ధరించినట్లుగా గనక మనకు కనిపిస్తే ఇక అతి త్వరలోనే మీరు కోటీశ్వరులు కాబోతున్నారని ఎక్కువగా ఉన్నాయా అని అర్థం చేసుకోవాలి. వీటితో పాటు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాల్సి కూడా ఉంటుంది. మీరు ఎదుటి వ్యక్తులకి ఎంతగానో దాన ధర్మాలు చేయాల్సిన వలన ఉదయాన్నే ఆవు గడ్డి లక్ష్మీదేవికి రాబోతుందని అర్థం చేసుకోవాలి. సో ఈ వీడియో కనుక చూసారు కదండి, కుంభరాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు కనిపించే అటువంటి సంకేతాలు. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఫ్రెండ్స్ మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.